హలో అండి, welcome back to Venus kitchen. ఇంట్లో బాగా పండిన మెత్తగా ఉన్న అరటిపళ్ళు ఉంటే అవి తినడానికి ఎవరు ఇష్టపడరు కదండి. అటువంటప్పుడు పండిన అరటిపళ్ళు గోధుమ పిండి కలిపి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్యాన్ కేక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. వీటిని స్వీట్ దోశలని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి. వీడియోని చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్యాన్ కేక్స్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ ప్యాన్ కేక్స్ క్రిస్పీగా రావాలి అనుకుంటే గోధుమ పిండితో పాటుగా ఒక పావు కప్పు బియ్యం పిండిని వేసుకోవచ్చు. అయితే సాఫ్ట్గా ఉన్నా పర్వాలేదు అనుకుంటే ఇలా గోధుమ పిండితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు గోధుమ పిండిని పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి అరకప్పు వరకు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. కొబ్బరి పూర్తిగా ఆప్షనల్ అండి, వద్దు అనుకుంటే స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ ముక్కలనేవి లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు కంటే కొంచెం తక్కువగా బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని అరటిపళ్ళు తీపిని బట్టి వేసుకోవాలి. ఈ రెసిపీ కోసం ఇలా ఫ్రెష్గా గట్టిగా ఉండే పళ్ళని కంటే కూడా బాగా పండిన పళ్ళని ఉపయోగించుకోవాలి. ఇంకా బాగా చెప్పాలి అంటే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న ఇలా మచ్చలు వచ్చిన పళ్ళు కంటే కూడా మనం తినడానికి వీలు లేకుండా బాగా మెత్తగా ఉండే పళ్ళను కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ అరటిపళ్ళను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు వరకు అరటిపండు ముక్కల్ని తీసుకున్నానండి. ఇందులోకే చిటికెడు ఉప్పు, అలాగే అరకప్పు వరకు పాలు, అరకప్పు వరకు నీళ్లు కలిపి వేసుకోవాలి. పాలకు బదులుగా పూర్తిగా ఒక కప్పు వరకు నీళ్లను కూడా వేసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఎక్కడ ముక్కలనేవి లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడైనా చిన్న చిన్న బెల్లం ముక్కలున్నా పర్వాలేదండి, అవి మనం కలుపుకునేటప్పుడు కరిగిపోతాయి. ఇప్పుడు ఈ మిక్చర్లోకి గోధుమ పిండి అంతా కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా విస్కర్ను ఉపయోగించి కలుపుకున్నట్లయితే ఎక్కడ ఉండలు లేకుండా పిండిని సాఫ్ట్గా కలుపుకోవచ్చు. పిండి అంతటిని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడిని కానీ వెనిలా ఎసెన్స్ని కానీ వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ వరకు వంట సోడాని కానీ లేదా బేకింగ్ పౌడర్ని కానీ వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా పిండిలోకి బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఒకసారి చెక్ చేసుకోండి. దోశల పిండి కంటే కూడా కొంచెం పల్చగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ బ్యాటర్ తోటి వెంటనే ప్యాన్ కేక్స్ వేసుకోవచ్చు. అయితే ఈ బ్యాటర్ని మనం అరటిపళ్ళతో ప్రిపేర్ చేసాం కాబట్టి ఒక పూట మాత్రమే నిలవ ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ ఉంచితే కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ కేక్స్ని ప్రిపేర్ చేయడం కోసం నాన్ స్టిక్ ప్యాన్ని మాత్రమే తీసుకోండి. తర్వాత అందులోకి అర టీ స్పూన్ వరకు నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకుని ప్యాన్ అంతా ఇలా టిష్యూ పేపర్తో స్ప్రెడ్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ముందుగా రెడీ చేసుకున్న పిండిని ఒకసారి బాగా కలుపుకుని ఒక గరిటె పిండిని ప్యాన్లోకి వేసుకోవాలి.
ఈ ప్యాన్ కేక్స్ని పల్చగా కాకుండా కొంచెం మందంగా వేసుకోవాలి. అలాగే ఇలా చిన్నగానే వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. పై భాగంలో ఇలా ఆరిపోయిన తర్వాత ఫ్లిప్ చేసుకుని రెండో వైపు కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఈ ప్యాన్ కేక్స్ని నెయ్యి కానీ లేదా నూనె కానీ వేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏమీ లేకుండా కూడా ఇలా ప్యాన్ని గ్రీస్ చేసుకుని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బాగా పల్చగా దోశల్లా వేసినట్లయితే మాత్రం ప్యాన్కి స్టిక్ అయిపోతాయి. ఇలాగే కొంచెం చిన్నగా మందంగా వేసుకోవాలి. ఇలాగే మిగిలిన అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. నేను చూపించిన ఈ క్వాంటిటీ తోటి 8 నుంచి 10 వరకు ప్యాన్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ ప్యాన్ కేక్స్ చాలా సాఫ్ట్గా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి పండిన అరటిపళ్ళు ఉన్నప్పుడు ఇలా ప్యాన్ కేక్స్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.